Team Sharvani Sai Shreshta team. మరి ఈ టీం కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారానే ఫిఫ్త్ రౌండ్కి వచ్చారు. వారు ఏ కీర్తన ఆలపించబోతున్నారు వారి మాటలోనే తెలుసుకుందాం. శర్వాణి టీం welcome. కొంచెం నవ్వండి చక్కగా. డైరెక్ట్గా టఫ్ కాంపిటీషన్లోకి డైరెక్ట్ ఎంట్రీ వచ్చేసింది మీది. ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు? టెన్షన్గా ఫీల్ అవుతున్నారా, హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీ హ్యాపీనెస్ ఏం కనిపించట్లా నాకు. తొందరగా తొందరగా చెప్పేస్తే మేము మా పాట పాడేస్తా ఉన్నట్టుగా రెడీగా ఉన్నారు కదా. రైట్, శర్వాణి టీం, మీరు ఇప్పుడు ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
జయ జయ నృసింహ.
జయ జయ నృసింహ.
ఏకేన చక్రం మపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయా మవలంబ్య తిష్టన్. ఏకేన చక్రం మపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయా మవలంబ్య తిష్టన్. వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. జయ జయ నృసింహ సర్వేశ, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ.
మిహిర శశి నయన మృగనరవేష, మిహిర శశి నయన మృగనరవేష, బహిరంతస్థల పరిపూర్ణ మిహిర శశి నయన మృగనరవేష, బహిరంతస్థల పరిపూర్ణ అహినాయక సింహాసన రాజిత, అహినాయక సింహాసన రాజిత, బహుళ గుణగణ ప్రహ్లాద వరద, అహినాయక సింహాసన రాజిత, బహుళ గుణగణ ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ. చటుల పరాక్రమ సమఘన విరహిత, చటుల పరాక్రమ సమఘన విరహిత, నిటుల నేత్ర మౌని ప్రణూత, చటుల పరాక్రమ సమఘన విరహిత, నిటుల నేత్ర మౌని ప్రణూత, కుటిల దైత్యాతతి కూక్షి విధారణ, కుటిల దైత్యాతతి కూక్షి విధారణ, పటువజనక ప్రహ్లాద వరద, కుటిల దైత్యాతతి కూక్షి విధారణ, పటువజనక ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ.
శ్రీవనితాసం శ్రితవామాంక శ్రీవనితాసం శ్రితవామాంక భావజకోటి ప్రతిమాన శ్రీవనితాసం శ్రితవామాంక భావజకోటి ప్రతిమాన శ్రీ వెంకటగిరి శ్రీ వెంకటగిరి శిఖర నివాస శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ.
Very good Sharvani team, బాగా పాడారు. జడ్జెస్ని అడిగి తెలుసుకుందాం ఎలా పాడారు, ఎలా పర్ఫామ్ చేశారు. ఓకేనా? విద్యాభారతి గారు, ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
మొట్టమొదటి పర్ఫార్మెన్స్ కాబట్టి కొంచెం జంకుగా అనిపించింది కదా, కానీ బాగుంది. అంటే మీరు ప్రయత్నం అయితే చేశారు. ఒక సెకండ్ చరణం అలాంటి చోట ఇంకా కొంచెం బాగుంది అనిపించింది మొట్టమొదటి కన్నా. ఈ ఇందాక మనం అనుకున్నాం కదా మహాలక్ష్మి, జయ జయ నృసింహ సర్వేశ ఆల్రెడీ మన దీంట్లో ఇంకో రాగంలో పాడారు వాళ్ళు, వీళ్ళు సింధు భైరవిలో పాడడము. అసలు ఇలాంటి సమస్య అన్నమాచార్య సంకీర్తనల విషయానికి ఎందుకు వస్తుంది? ఒకటే అంటే ఒకటే సంకీర్తనని పలు రాగాల్లో ఎందుకు పాడాల్సి వస్తోంది అనేటువంటి దానికి పదిహేనో శతాబ్దం నాటి Annamayya తొలి తెలుగు వాగ్గేయకారుడు, అప్పటి Annamayya కాబట్టి అప్పటి సంగీతం ఆయన ఏ ఏ రాగంలో చేసుకుని పాడుకున్నారో కొన్ని కొన్ని మనకి తార్కాణాలు లేవు, ప్రూఫ్స్ లేవు. ఎందుకంటే రాగిరేకుల్లో ప్రస్తావించిన రాగానికి తగ్గట్టు పెద్దలు చేశారు ప్రా ప్రాజెక్టులో. కానీ ఒకవేళ రాగం లేకపోతే ఏదో ఒక రాగంలో చెయ్యాలి కాబట్టి వాళ్ళు పరిశోధన చేసి పలానా రాగం అయితే బాగుంటుంది అని వాళ్ళు శోధించి దాన్ని అలా రాగంలో సమకూర్చడం జరిగి ఆ తరం అలా వస్తూ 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 ఆ ట్రెండ్ ఎలా మారిందంటే ఆల్రెడీ ఒకటి చేసినా కూడా ఇది నాకు బాగుంటుంది, ఈ సింధు భైరవిలో అయితే బాగుంటుందేమో, లేకపోతే ఇంకో దాంట్లో అయితే బాగుంటుందేమో అని పెద్ద అనిపించడం, సంగీతజ్ఞులకు అనిపించడం, వాళ్ళు చేయడం ఇలా సాగుతూ వస్తుందన్నమాట. అంటే ప్రామాణికత కొంచెం లోపించిందనే చెప్పాలేమో మేడం, మీరు చెప్పాలి ఆ విషయం.
నిజంగానే ఈ ఇబ్బంది అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే శ్రీరంగం గోపాలరత్నం గారు పాడినటువంటి అలమేలు మంగని అభినవ రూపం మొన్న మన పిల్లలు పాడారు. అది చాలా రోజుల క్రితం నుంచి శ్రీరంగం గోపాలరత్నం గారు పాడినవి మనకు తెలుసు. దాన్ని మళ్ళీ నేదునూరు గురువు గారు భైరవిలో చేయడం జరిగింది. అలాగే శ్రీపాద పినాకపాణి గారి సౌరభాల్లో ఉండేటువంటి కొన్ని వర్ణమెట్లు ట్యూన్స్ నేదునూరు గురువు గారు అంటే శ్రీపాద పినాకపాణి గారి శిష్యులైన నేదునూరు గురువు గారి ట్యూన్స్ వేరేగా కనిపిస్తాయి. అదిగో అల్లదిగో ప్రపంచ విఖ్యాతి చెందినటువంటి మధ్యమావతి ట్యూను పినాకపాణి గారి సౌరభంలో హిందోళంలో ఉండొచ్చు. ఇలా రకరకాల మార్పులు చేర్పుల వల్ల ఏమవుతుందంటే వినే వాళ్ళకి ఒక ఇప్పుడు అదిగో అల్లదిగో అంటే మధ్యమావతి అదే, జై జయ నృసింహ అంటే అదే అని కొన్ని ద ఒక దశాబ్ద కాలం పాటు చెవులు అలవాటు పడి ఉంటాయి ఆ ట్యూన్కి, ఆ రాగానికి ఆ ట్యూన్కి అలవాటు పడిన చెవులు మళ్ళీ వేరే సర్దుకుని వేరే రాగంలో భావన చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి ప్రాజెక్ట్ వాళ్ళు ఒక నిర్ణీతమైనటువంటి నిర్ణయం తీసుకుని ఒకటే ట్యూన్ చేసింది యూనివర్సల్గా అందరూ అదే చెయ్యాలి అనేది జరిగితే బాగుంటుంది. ఆ ట్యూన్స్ రాళ్లపల్లి గారి ట్యూన్స్, నేదునూరు కృష్ణమూర్తి గారి గురువు గారి ట్యూన్స్ ఇవన్నీ కూడా కొంతవరకు, అలాగే కొన్ని ఓలేటి వెంకటేశ్వర గారి ట్యూన్స్, మల్లిక్ గారివి, ఇవన్నీ కొన్ని కొన్ని నడుస్తున్నాయి ఇప్పుడు. అలాగే ఇందులో కూడా నడవాలి. ఇలా జై జై నృసింహ అనేది ఇందాక మనం చెప్పుకున్నట్టు విద్యాభారతి గారు అన్నట్టు సంస్కృత కీర్తన, నృసింహస్వామికి జయం జయం అని చెప్పడం, ప్రహ్లాద వరదుణ్ణి వేడుకోవడం, ఇవన్నీ మనకి ఒక నృసింహోపనిషత్తుగా మనకి గోచరిస్తాయి.
తప్పకుండా.
All the very best అమ్మా.
Thank thank you Ramaprabha గారు, విద్యాభారతి గారు. ఓకే మరి Sharvani team all the best. మరి నెక్స్ట్ రౌండ్లో బాగా పర్ఫామ్ చేయాలి, ఓకేనా? తర్వాత రౌండ్స్కి మనం ప్రమోట్ అవ్వాలి కదా, కొంచెం జోష్గా పాడాలి, ఈ టెన్షన్ ఏమొద్దు, ఓకేనా? దేవుడి పాటలే కదా, ఆయనే పాడించుకుంటారు అలా మీతో. ఓకే, ఆల్ the best మరి.